ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సతీష్ ముదిరాజ్. డొమెస్టిక్ వంట గ్యాస్ సిలిండర్ల సరఫరాలో మోసాలకు పాల్పడుతున్న గ్యాస్ ఏజెన్సీలకు చెందిన ఇద్దరు డెలివరీ బాయ్స్ని అంబర్పేట ప్రేమ్ నగర్ వాసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని పోలీసులకు అప్పగించారు. విద్యానగర్లోని భాగ్యనగర్ అక్షర గ్యాస్ ఏజెన్సీలకు చెందిన డెలివరీ బాయ్స్ ప్రేమ్నగర్ ప్రాంతంలో కస్టమర్లకు గురువారం ఉదయం ఇండియన్ గ్యాస్ కంపెనీకి చెందిన వంట గ్యాస్ సిలిండర్లను సరఫరా చేస్తున్నారు. అయితే ఇండియన్ వంట గ్యాస్ సిలిండర్లలో 3 కిలోల వరకు తరుగు వస్తుందని అనుమానం కలిగిన కస్టమర్లు ప్రజా తెలంగాణ న్యూస్కి సమాచారం ఇచ్చారు. అనంతరం కస్టమర్లు ప్రజా తెలంగాణ న్యూస్ ప్రతినిధుల సహకారంతో గ్యాస్ డెలివరీ బాయ్స్ని పట్టుకుని ఆటో ట్రాలీలోని సిలిండర్లను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తూకంలో ఒక్కో సిలిండర్లో 3 కిలోల వరకు తరుగు ఉన్నట్లు గుర్తించిన కస్టమర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ అంబర్పేట పోలీసులకు, పౌర సరఫరాల శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు సమాచారం అందుకున్న అంబర్పేట సర్కిల్ పౌర సరఫరాల శాఖ అధికారి దీప్తి, సిబ్బంది, పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులు ఇద్దరు డెలివరీ బాయ్స్ని అదుపులోకి తీసుకుని భాగ్యనగర్ గ్యాస్ ఏజెన్సీకి చెందిన 31, అక్షర గ్యాస్ ఏజెన్సీకి చెందిన 40 గ్యాస్ సిలిండర్లను, రెండు ఆటో ట్రాలీలను స్వాధీనం చేసుకుని వారిని స్టేషన్కు తరలించారు. కస్టమర్ల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన అంబర్పేట పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంఘటనపై రెండు గ్యాస్ ఏజెన్సీలకు పౌర సరఫరాల శాఖ అధికారులు షోకాస్ నోటీసులు జారీ చేశారు.
तो गोदाम से गाड़ी भर लिया ना, सीधा इधर एरिया को आया सबे को, हाँ? डायरेक्ट ऑफिस को आया, बीच में क्या में ये अपने गोदाम से भर लेके आया।
सिलेंडर कहाँ से लाए? हाँ, 3 किलो कहाँ कम कहाँ हुआ? हाँ?
पूरा गोवा में से ऐसे आया आगरा।
अरे तुम लोग नक्को।
गोवा में से आगरा गोवा में से गाड़ी भर लेके आया ना, गोवा में से ऐसे लेके आया, नहीं तो बीच में कहाँ जाके आया?
तुम लोग डिपार्टमेंट वाला नहीं आना। మాట్లాడతాడు అట్లా.
बीच में काम ही नहीं आया।
हाँ, अच्छी बात है। पुलिस
మాతో చెప్పిండు, నాతోనే చెప్పిండు ఆయన.
क्या बोला?
तेरे को गाड़ी पकड़ते कि क्या बोला तू? छोटा सिलेंडर में भरते साहब, गलती हो गई साहब बोल के नहीं बोला तू? छोटा सिलेंडर में भरते बोल के बोला ना, गलती होता बोल के हाथ भी जोड़ा ना तू। हाँ? अभी बात पलटा के बोला, सब लोगों के सामने बोला। बोला చెప్పిండు అన్న, చిన్న సిలిండర్ నింపుతామని చెప్పిండు. ఇప్పుడు మాట మారుస్తుంది భయ్యా. మేము ఇప్పుడు కూడా మీకు చిన్న సిలిండర్ నింపుతామని.
ఈ సిలిండర్ ఎంత వెయిట్ ఉందో ఈ అందరూ
చేసినాం, ప్రతి ఒక్క సిలిండర్ చేసినాం, 3 కిలోలు తక్కువ ఉంది. అన్ని చెక్ చేసినాం, అన్ని చెక్ చేసినాం. వీడియోలో కూడా తీసినాం.
మేడం వచ్చింది, మేడం వచ్చింది.
వేయింగ్ మిషన్ తీసుకో.
अरे, गाड़ी में वेइंग मशीन है।
అరే, కొంచెం పక్కకు ఉండండి. ఎవరన్నా రాను, రాను, వచ్చేయన్న.
ఇది
ఇది కూడా చెక్ చేయండి మేడం.
ఇది కూడా చూడండి, ఇది తక్కువ ఉన్నది.
అంట ఉందా? అన్న, మీరందరూ ఎక్కడ? కొద్దిగా జరగండి అన్న, ప్లీజ్. బాబు, కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి.
సూపరింటెండెంట్ మేడంతో కాంటాక్ట్లో ఉంటావా? నేను వేరే amberpetకి వచ్చాను కేసు మీద. సూపరింటెండెంట్ మేడంతో కాంటాక్ట్లో ఉంటాను.
28, గ్రాస్ వెయిట్ 30, 2 kgs తక్కువ ఉంది. 2 కిలోలు తక్కువ ఉంది.
వీడియో నికాలనా? అరే బాబు, జరా. 27, 27.
30 ఉండాలి, 27.
నీ పేరేంటి?
హిందీ వస్తుంది.
హిందీయా?
अरे भाई, सेंटर निकालो। निकालो, ये निकालो, कोना निकालो।
निकाल, निकाल।
తీయవయ్యా బాబు, ఏం
ये निकाल, ये निकाल, सामने निकाल।
ఏం ఆలోచిస్తున్నావు?
देख देख के निकाल रहे हैं। కొంచెం సైడ్.
27, 3 kgs తక్కువ మేడం.
Madam, 3 kg, 3 kg.
ఇదేం ఏజెన్సీ?
ఇది మన భాగ్యనగర్.
అది?
అది అక్షర మేడం.
అక్షర చికెన్ కాలనీ చికెన్.
సార్ వచ్చింది మేడం.
ఎక్కడున్నారు? ఆ?
సార్.
వచ్చారా? ఆ, ఉన్నారా? ఉంటే ఓకే.
amberpet ప్రేమ్నగర్లో నా నివాసం. గత ఈ 2-3 నెలలతో మేము సిలిండర్ డెలివరీ తీసుకుంటున్నాం. తీసుకున్నప్పుడల్లా 3 kgs 3 kgs సిలిండర్లో తక్కువ వస్తుంది. సీల్ ఎట్లా ఉంది అట్లనే ఉంటుంది సీల్. మళ్ళీ లాస్ట్ టైం 3 డేస్ కింద కూడా ఒక డెలివరీ ఇచ్చారు. అయితే నేను మళ్ళీ డౌట్ వచ్చేసి మళ్ళీ చెక్ చేసే వరకు అందులో కూడా 3 kgs తక్కువ ఉన్నాయి. ఇవాళ మార్నింగ్ మా ఏరియాలో ఈ వెహికల్ రాగానే వెహికల్ పట్టుకున్నాము. పట్టుకొని ప్రతి సిలిండర్ చెక్ చేస్తే ప్రతి సిలిండర్లో each and every cylinder 2.5 to 3 kgs తక్కువ ఉన్నదండి. భాగ్యనగర్ గ్యాస్ ఏజెన్సీ ప్లస్ ఈ అక్షర ఏజెన్సీ కూడా, ఈ రెండు బండ్లు పట్టుకున్నాం. అక్షర ఏజెన్సీలో కూడా 3 కిలోలు తక్కువ ఉంది, భాగ్యనగర్ గ్యాస్ ఏజెన్సీలో కూడా 3 కిలోలు తక్కువ ఉంది. వీళ్ళు ఏం మళ్ళీ గట్టిగా మేము అడిగే వరకు చిన్న సిలిండర్లో ఫీడ్ చేసి మళ్ళీ సీల్ అట్లనే పెట్టేసి మేము సప్లై చేస్తున్నాం అనేసి చెప్పి గట్టిగా అడిగే వాళ్ళు చెప్పి వాళ్ళు. అంటే ఇందులో డిస్ట్రిబ్యూటర్ మేనేజర్ వచ్చేసి ఏమంటాడు, మా హస్తం ఏం లేదండి, వాళ్ళు ఏమన్నా చేస్తూ కావచ్చు, మాకు తెలియదు అనేసి అంటాడు. మేమేమంటున్నాం అంటే మీకు మీ డిస్ట్రిబ్యూటర్లకు వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ కన్జ్యూమర్కు తక్కువ వచ్చినప్పుడు రెస్పాన్సిబిలిటీ ఏజెన్సీ ఉంటుందా, ఈ డ్రైవర్లు ఉంటుందా? ఏజెన్సీ ఉండాలి కదా. అయితే మేము ఏజెన్సీ పైన కానీ, ఈ డ్రైవర్ల పైన కానీ, సేల్స్ మెన్ పైన కానీ, అందరిపైన కేసు బుక్ చేయాలనేసి కోరుకుంటున్నాం.
కంప్లైంట్ ఇచ్చారా మీరు?
ఇచ్చినామండి. 100 డయల్ చేసి కంప్లైంట్ ఇచ్చాము. పోలీసు వాళ్ళు వచ్చేవాళ్ళు, విజిలెన్స్ కూడా ఇచ్చినాము.
బిజినెస్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు.
సివిల్ సప్లైకి కంప్లైంట్ ఇచ్చినాము. సివిల్ సప్లై వచ్చి విజిలెన్స్ వాళ్ళు కూడా వస్తున్నారు.
చెక్ చేయించారా మళ్ళీ గ్యాస్ చెక్ చేయించారా?
చేసినాము, వీడియోస్ కూడా తీసినాము సార్. వీడియోస్ కూడా ఉన్నాయి మా కాడ. ప్రజెంట్లీ నా ఇప్పుడు కూడా మేము చెక్ చేస్తా అంటే చేయండి. 3 కేజీస్ ఈచ్ సిలిండర్లో 3 కేజీస్ తక్కువ, ప్రతి సిలిండర్లో 3 కేజీస్ తక్కువ. మా ఇంట్లో మూడు సిలిండర్లు అయినాయి. మూడు సార్లు నేను చెక్ చేస్తే మూడు మూడు 3 కిలోలు తక్కువ వచ్చింది.
మీకు ఎలా డౌట్ వచ్చిందండి?
నేను ప్రతిసారి మాకు బయట ఉంటుంది, నేను లోపలికి తీసుకోవాలి కిచెన్ వరకు.
ఎంత డబ్బులు పే చేస్తారు మీరు?
సిలిండర్కి వచ్చేసి బిల్ వచ్చేసి 955. అయితే వీళ్ళు ఇంకా డిమాండ్ ఏంది, 1000 ఇవ్వాలి వీళ్ళు. సరే వాళ్ళు మోసుకొని వస్తారు అనేసి అట్లా కూడా ఇస్తున్నాం, 1000 రూపీస్ ఇస్తున్నాం. ఇచ్చినాక కూడా మళ్ళీ 3 కిలోలు మోసం చేస్తున్నారు.
ఇది పెట్టాలండి. చేత పట్టుకోవాలా? कौन सा एजेंसी है तुम्हारा?
भाग्यनगर।
हाँ?
भाग्यनगर।
भाग्यनगर। कितने किलो रहना गैस में?
30।
तो कितना आ रहा गैस में?
18।
हाँ?
18 क्या मालूम वजन किया।
कितना कमा रहा उसमें गैस?
2 केजी।
हाँ?
2।
2 किलो। कहीं को?
क्या मालूम।
हाँ? अभी बोला कहते ना तू।
क्या?
कौन खाली कर रहे उसमें से?
चेक किया, वजन किया तो कम आ रहा।
हाँ।
क्या मालूम।
तो तुम्हारे एजेंसी वाले को बोले तुम?
बोले यार।
हाँ?
हो, कॉल किया।
हाँ, तो क्या बोला?
आ रहे।
आ रहे बोल के बोले। नहीं, इतना कम करने का, तुम लोग कम कर रहे बोल के बोल रहे थे ना एजेंसी वाले?
क्या मालूम।
हाँ, ड्राइवर तुम ही है?
हो, लेके नहीं आया।
हाँ, लेके तुम आए। हाँ, फिर तुम कैसा चेक करके कैसा नहीं लेके आए तो फिर?
चेक नहीं किया।
हाँ, क्या से चेक नहीं किया?
नहीं किया, चेक लेके आया।
हाँ, कब से चल रहा है ये सब? कब से चल रहा है ये सब?
क्या मालूम, चेक नहीं किया मैं, अभी किया चेक।
चेक करे तो कितने आना, कितना आया आप? एक्चुअली कितना आना?
30।
13। अच्छा, जोर से बोल बेटा।
13।
13। कितना आ रहा?
2 केजी कमा रहा।
2 किलो कमा रहा। तो इसमें किसका है हाथ? गैस एजेंसी वालों का है या तुम लोगों का है?
क्या मालूम है, लेके आया।
हाँ बेटा।
चेक नहीं किया था उस टाइम।
हाँ।
అన్న, ఓనర్ వచ్చిండే.
ఆల్రెడీ పొద్దుగల.
సార్, చెప్పండి.
అది మన సిలిండర్ వీళ్ళు డెలివరీ బాయ్ రాజస్థాన్ వాళ్ళు మనం సప్లై can పంపిస్తే వాడు ఏం చేశాడంటే మిస్యూజ్ చేసి ఎక్కడనో గ్యాస్ తగ్గించేసి మళ్ళీ తీసుకొచ్చేసి ఇక్కడ గ్యాస్ కస్టమర్కు తక్కువ వేసి చేస్తుంది.
అంటే మీకు ఏమైనా కంప్లైంట్ వచ్చిందా?
రాలేదు. ఈ రోజు కంప్లైంట్ వస్తే మేము ఇమీడియట్ వచ్చాం.
అంటే గత 6 నెలల నుంచి ఇదే జరుగుతుంది అనేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు.
కస్టమర్ ఇప్పుడు కాల్ చేస్తేనే వచ్చాం. మాకు ఎప్పుడు కాల్ చేసినా మేము వస్తాం.
అంటే మీ గ్యాస్ ఏజెన్సీ ద్వారానే ఇంత తక్కువ అవుతుంది అనేది ఫస్ట్ మీ అబ్బాయి చెప్పారు.
లేదు, వేరే ఆటో తెప్పించాము. ఆ ఆటోలో వాళ్ళు చెక్ చేశారు. ఇప్పుడు మన వాళ్ళు కూడా, మా డెలివరీ బాయ్ కూడా చెప్పాడు. ఏమనంటే నేనే మిస్యూజ్ చేశానని చెప్తున్నాను.
అంటే ఇలాంటి వాళ్ళని మీరు పెట్టుకోవడం వల్ల మీకు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా?
తెలియదు కదా. అంటే కస్టమర్ చెప్పేదాకా మాకు తెలియదు. దాంతో మేము
దీనిపైన మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
ఇప్పుడు వాడిని, అంటే డెలివరీ బాయ్ని పోలీస్ కేసు చేసి కంప్లైంట్ చేస్తాం.
అంటే మీ ఏజెన్సీ పేరేంటి?
భాగ్యనగర్ గ్యాస్.
అంబర్పేట.